దేశ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన ఘనత Karimnagar ఉమ్మడి జిల్లా నాయకులకే దక్కింది. అలాంటి Karimnagar జిల్లాలో రానున్న పార్లమెంట్ స్థానం కోసం రాజకీయ పార్టీలు కసరత్తు ప్రారంభించాయి. Karimnagar 7 నియోజకవర్గాలతో ఉన్న ఎంపీ స్థానానికి గతంలో పోటీ చేసిన నాయకుల్లో మాజీ సీఎం కేసీఆర్ మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి, మరికొంతమంది కీలక నేతలు సహితం ఉన్నారు. ఈసారి Karimnagar పార్లమెంట్ స్థానం దక్కించుకునేందుకు ప్రధాన పార్టీలు ముందుగానే సందిగ్ధం అవుతున్నాయి. బీజేపీలో కార్యకర్త నుంచి Karimnagar కార్పొరేట్గా, ఎంపీగా, రాష్ట్ర బీజేపీ అధ్యక్షునిగా, ప్రస్తుతం బీజేపీ నేషనల్ కార్యదర్శిగా రాణిస్తూ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఇమేజ్ చాటుకున్న బండి సంజయ్ గత 2019 ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుపై ఎంపీగా గెలిచారు. ఇక మరో నాయకుడు బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా కొనసాగుతూ మాజీ ఎంపీగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ప్లానింగ్ కమిటీ ఉపాధ్యక్షునిగా కొనసాగిన బోయినపల్లి వినోద్ కుమార్ రావు 2014 ఎన్నికల్లో కారు గుర్తుపై ఎంపీగా గెలిచి 2019 సమయంలో ఎంపీగా ఎన్నికల్లో ప్రత్యర్థి బండి సంజయ్పై ఓటమి పాలయ్యారు. మళ్లీ రానున్న ఎంపీ ఎలక్షన్లో పోటీ కోసం ప్రణాళికలు తయారు చేసుకుంటున్నారు. ఇక అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి గత 2009 ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన పొన్నం ప్రభాకర్ 2014, 2019 ఎన్నికల్లో ఎంపీగా ఓటమి చవి చూసిన పొన్నం ప్రభాకర్ ప్రజెంట్ శాసనసభ ఎన్నికల్లో హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరటంతో మంత్రిత్వ శాఖలో బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా చోటు దక్కించుకున్నారు. పొన్నం ప్రభాకర్ శాసనసభకు వెళ్లడంతో Karimnagar ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు ఉన్న నాయకులు కరువయ్యారనే ఒక ప్రచారం Karimnagar ప్రజల్లో మొదలైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హయాంలో కాంగ్రెస్ పార్టీ నుంచి Karimnagar ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేసిన జీవన్ రెడ్డి ప్రెసెంటర్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. అయితే జీవన్ రెడ్డికి ఎమ్మెల్సీ హోదాలో మంత్రిత్వ శాఖలో చోటు దక్కుతుందని ఆశాభావంతో ఉన్న జీవన్ రెడ్డికి Karimnagar పార్లమెంట్ స్థానానికి పోటీగా దించే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో ఒక చర్చ తెరపైకి వచ్చింది. బీజేపీ నుంచి ఎంపీగా గెలిచిన బండి సంజయ్ ప్రజల్లో ఉంటూ ఎంపీ సెగ్మెంట్ పరిధిలో కేంద్ర నిధులతో అభివృద్ధి చేశాడన్న టాక్ ఒకవైపు వస్తుండగా, మరోవైపు మొన్నటి శాసనసభ ఎన్నికల్లో Karimnagar ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వల్ప తేడాతో ఓటమి పాలు కావడంతో బండి సంజయ్కి ప్రజల్లో సానుభూతి ఓటు బ్యాంక్ గా మారి ఈసారి ఎంపీ ఎన్నికల్లో గెలుపు దిశగా తీసుకుపోతుందని Karimnagar బీజేపీ వర్గాల్లో గట్టి చర్చ జరుగుతుంది. మరోవైపు వినోద్ కుమార్ బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో 7 నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులు చేశారని ఒక టాక్ తో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా పోటీకి దిగుతున్న వినోద్ కుమార్ కు ఎంతవరకు ప్రజలు మొగ్గు చూపుతున్నారు చర్చ సహితం వస్తుంది. మరోవైపు పొన్నం శాసనసభకు మారడంతో జీవన్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా తెరపైకి వస్తే కాంగ్రెస్ ప్రజల్లో ఎంతవరకు రాణిస్తుంది అనేది Karimnagar పార్లమెంట్ 7 నియోజకవర్గాల్లో నేటి హాట్ టాపిక్ గా మారుతుంది.